హాయ్ యూట్యూబ్ దేవుళ్ళు, ఇవాళ మనము బెంగళూరులో వెజిటేబుల్స్ తీసుకున్నాము. ఎంతెంతకు తీసుకున్నాము, ఏమేమి రేటు ఉందనేసి చెప్తాను రండి. టమాటాలు హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీకి ఎంత అంటే 20 రూపీస్. ఇక్కడ పాలకూర ఉంది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉంది. ఇంత పెద్ద కట్ట ఉందంటే ఒక్క కట్ట మినిమం హాఫ్ కేజీ వస్తుంది కట్ట. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. పొద్దున అంటే హోల్సేల్ మార్కెట్లో తీసుకున్నాం అన్నమాట. ఇది ఓన్లీ 5 రూపీస్. ఇంత పెద్దగా ఉంది హాఫ్ కేజీ అంతా. మళ్ళీ కొత్తిమీర కట్ట అంటారా, ఈ కొత్తిమీర కట్ట నిన్న 5 రూపీస్ ఉండే, ఇవాళ 10 రూపీస్ అయింది. కొత్తిమీర కట్ట 10 రూపీస్కి ఒక కట్ట, పెద్దగా ఉంది, అది కూడా ఒక హాఫ్ కేజీ అంతా. ఈ మిరపకాయలు పావు కిలో 20 రూపాయలు. చాలా తక్కువ రేట్లో ఈ వారంలో కొంచెం తక్కువనే అన్నమాట వెజిటేబుల్స్ రేటు. నాకైతే తక్కువ అనిపించింది. ఎప్పుడు కూడా ఈ పాలకూర కట్ట ఉంది కదండి, అది 30 రూపాయలకు తక్కువ ఉండదన్నమాట. కొత్తిమీర కట్ట కూడా 30-40కి తక్కువ ఉండదు. ఒక్కొక్కసారి అయితే 120కి వెళ్ళిపోతుంది కొత్తిమీర కట్ట. కానీ కొంచెము నిన్న ఇవాళ కొంచెం వెజిటేబుల్స్ రేట్ తక్కువ ఉందని నాకు అనిపించింది. కానీ టమాటా రేటు మాత్రం పెరిగింది, మొన్నటికి ఇవాళకి రేటు పెరిగిందన్నమాట. మళ్ళీ క్యాబేజీ రేటు కూడా తగ్గింది, 40 రూపీస్ కేజీ అయింది. ఇది హాఫ్ కేజీ అనమాట, చిన్న చిన్న గడ్డలు రెండు కలిపి హాఫ్ కేజీ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే రోజు లైవ్ వస్తూ ఉంటాను, సాయంత్రం లైవ్ జాయిన్ అవ్వండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. బెంగళూరు వీడియోలు మరిన్ని మీకోసం పెడుతూ ఉంటాను. బాయ్. లైక్ చేశారా లేదా లైక్ చేసుకొని వెళ్ళండి. బాయ్ అండి.